విన్ అయ్యా. పెట్టిన ప్రతి కాంటెస్ట్ కూడా విన్ అయ్యా. ఇప్పటి వరకు పెట్టిన ప్రతి కాంటెస్ట్ విన్ అయ్యా ఇప్పటి వరకు నేను. అండ్ ఈ కాంటెస్ట్ కూడా నేను విన్ అవుతా, ఈ కాంటెస్ట్ కూడా నేను విన్ అవుతా. సో నేను ఫిక్స్ అయిపోయా. ఎట్లా అంటే ఈ కాంటెస్ట్ కూడా నేను విన్ అవుతా. అందుకని నేను నాకు ఎటు కావాలో అటువైపు వెళ్ళి వర్క్ చేస్తున్నా, అన్ని వైపులా చూసుకుంటున్నా. నాకు ఎటు తక్కువ ఉంటే అటు వెళ్ళి వర్క్ చేస్తుంటాను. ఇది నా ప్రాసెస్. సో రేపు సోమశేఖర్ మహాజీతో ఈ జూలై 4 తారీఖు ఎవరైతే కంప్లీట్ చేస్తారో మినిమం చక్రా విన్ అయినా సరే, చక్రా విన్ అయినా సరే వాళ్ళకి ఇగోండి కాంటెస్ట్ విన్నర్స్ దాంట్లో ఇక ఇలా ఇలా వచ్చేసింది, పేరు వచ్చింది. కాంటెస్ట్ విన్నర్స్ దాంట్లో పేరు వచ్చింది. అర్థమవుతుంటే కదా, ఏ విన్ అయినా చక్రా విన్ అయినా ఏ విన్ అయినా.
Yes Mahuji.
సో ఈ టార్గెట్ అచీవర్స్ దాంట్లో ఇగో నా పేరు రాశాను, గెరా చిన్నారావు. మరి మీ పేర్లు ఎవరు ఉంటే అనుకున్నారు మీరు ఫిక్స్ అవుతారో మీరు కూడా ఫిక్స్ అయ్యండి. మరి మీ పేరు ఉందా రాఘవయ్య సార్? నీ టీం పేరు కాంటెస్ట్ విన్నర్లో నీ పేరు ఉందా
Yes Mahuji, ఉంటుంది గురుజీ. 100 మా టీం పేరు ఉంటుంది గురుజీ, 100% గురుజీ.
చెప్పండి. ఇంకో నేను ఇక్కడ అందరికీ అన్మ్యూట్ చేసే ఆప్షన్ కూడా చేశాను. ఎవరి పేరు రాయమంటారు? నేను దమ్ముగా చెప్తున్నాను. రేపొద్దున ఇది మళ్ళీ నాడు నేడు చూపిస్తా. ఈరోజు 15 రోజుల ముందే నేను ఫిక్స్ అయిపోయాను. 15 రోజులు కాదు, నేను ఎప్పుడు కాంటెస్ట్ స్టార్టింగ్లో ఫిక్స్ అయిపోయాను. ఇగో 20 తారీఖు 6 నెల 2025 మనం మాట్లాడుకుంటున్నాం. జూలై 4 కల్లా, జూలై 4 కల్లా గురుజీ నేను కాంటెస్ట్ విన్నర్ అవుతాను. కాంటెస్ట్ విన్నర్ మినిమం చక్ర అయినా విన్ అవుతాను. విన్ అయ్యి నేను సోమశేఖర్ మాజీతో పట్టా వేయించుకుంటాను అని ఎవరైతే ఛాలెంజ్ చేస్తారో కాంటెస్ట్ ఛాలెంజ్. సో 15 రోజులు టైం ఉంది. ఈ 15 రోజులు ముందు ఎవరైతే ఎస్ చెప్పిన మాట ఛాలెంజ్ చేస్తారో వీళ్ళు రియల్ హీరోస్ అని చెప్పేసి నేను ఆ రోజు స్టేజ్ మీద అనౌన్స్ చేస్తాను. చెప్పారు, చేశారు. నేను 10 మందిని చేపిస్తా, 20 మందిని చేపిస్తా, నాకు అనవసరం. మీ పేరు మీ కాంటెస్ట్ విన్నర్లో వచ్చిద్దా? వచ్చిద్ది అనే దమ్మున్న వాళ్ళు ఎవరంటే పేర్లు చెప్పండి. రాఘవేంద్ర సార్ నువ్వే కాదు, ఇక్కడ అందరు కూడా చెప్తున్నా, 145 మందికి చెప్తున్నా. మరి నా పేరైతే ఫిక్స్, నేను కాంటెస్ట్ విన్నర్లో నేను ఫిక్స్. నా పేరు నేను ఓపెన్ చేసి ఇక్కడ మీ అందరి ముందు దమ్ముగా చెప్పేస్తాను. మరి మీ పేరు కూడా ఎంటర్ చేయమంటారా? అంటే ఫ్యూచర్లో జరగబోయే కాంటెస్ట్లో, అంటే ఇప్పుడు ఈ 15 రోజులు మీరు విన్నర్ అవుతానని మీ పేరు మీరు ఇక్కడ చెప్తే నేను ఎంటర్ చేసేస్తాను. విన్నర్ అయ్యే లేదా జూలై 4 మళ్ళీ చెక్ చేద్దాం. మరి ఈ వీడియో కూడా నేను రికార్డ్ చేస్తున్నాను, ఇది 100% యూట్యూబ్లో కూడా పెడతాను. మీ పేరు చెప్తే మరి నిజంగా పవర్ఫుల్గా మీరు కమిట్మెంట్గా చేశారు లేదో ఆ రోజు తెలిసింది. నేను ఆ రోజు సోమశేఖర్ మాజీకి స్టేజ్ మీద పిలిచి, గురుజీ ఇదిగోండి వీళ్ళు ఛాలెంజ్ 15 రోజుల ముందు క్రితం కమిట్మెంట్ తీసుకున్నారు, జూమ్లో ఇలానే ఛాలెంజ్ చేశారు గురుజీ, ఇదిగో రియల్గా ఛాలెంజ్ ఛాలెంజ్ కంప్లీట్ చేసి కాంటెస్ట్ విన్నర్ అయ్యారు, రియల్ హీరో అని చెప్పేసి సూపర్ మన సోమశంకర మహా గురుజీ దగ్గర నేను సపరేట్గా ఒక బెల్ట్ మీకు తయారు చేసి ఆ బెల్ట్ పేరు సూపర్ హీరో. ఏం పేరు చెప్పండి?
Super hero.
Super hero.
Super hero.
Real star ఏదో ఒకటి పెడతాను గురూజీతో మాట్లాడి. ఒక బెల్ట్ అంటే ఆ ఛాలెంజ్ ఇవ్వడంతో పాటు నిలబెట్టుకున్న వాళ్ళ కోసం గురూజీ దగ్గర నుంచి ఏదైతే ఒక మాట వచ్చిందో ఆ మాటతో బెల్ట్ తయారు చేసి మిమ్మల్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసి చెప్పిన మాట నిలబెట్టుకున్న వ్యక్తులుగా మీకు స్పెషల్ రికగ్నిషన్ చేపిస్తా. కాంటెస్ట్ విన్నర్ వేయటం కాదు, ఇది స్పెషల్ రికగ్నిషన్. మరి ఇక్కడ 143 మంది ఉన్నారు ఇక్కడ జూమ్ లో. చెప్పండి, మరి ఇక్కడ ఎవరి పేర్లు రాయమంటారు? నా పేరు రాసి, ఎందుకంటే నేను కూడా కాంటెస్ట్ విన్నర్ అవుతానని చెప్పేసి ఛాలెంజ్ చేస్తాను మీకు. ఎస్ are no? ఏ అప్లైన్ కోసం, ఏ డౌన్లైన్ కోసం, ఎవరి కోసం ఆలోచన చేయకుండా నేను కమిట్మెంట్ తీసుకున్నది. ఇంకా నేను 1 వీక్ పాటు ఇక్కడ ఉండను, బ్యాంకాక్లో ఉంటాను. అయినా సరే నేను ఫోన్ కాల్ ద్వారా మాట్లాడుతూ కూడా నేను వర్క్ చేయిస్తాను. నేను ఫిక్స్ అయిపోయా, నేను కాంటెస్ట్ కంప్లీట్ చేయాలని. మరి మీలో ఎంతమంది ఫిక్స్ అయ్యారో చెప్పండి, మీ పేరు కూడా అనౌన్స్ రాయమంటే పెడతాను. డౌన్లైన్ పేర్లు వద్దు, మీ పేర్లే చెప్పాలి, అన్మ్యూట్ చేసుకుని చెప్పండి.
జయమా గురుజీ, గుడ్ మార్నింగ్ గురుజీ.
చెప్పండి ఆశా చెల్లి.
ఖచ్చితంగా మా గురుజీ, వినీత మా గురుజీ, నా నేమ్ రాసుకోండి గురుజీ.
రియల్ హీరో. ఇక్కడ లేడీస్ తక్కువ కాదండి, మగాళ్ళకి ఏమాత్రం. సో రియల్ లెజెండ్ అనమాట. Real legend, real legend, real great. God bless Asha చెల్లి, సూపర్ గ్రేట్. ఇంకా
Guruji good morning Guruji.
Good morning Guruji.
Nagalakshmi Guruji, Chakra win అవుతాను గురుజీ, మాటిస్తాను నేను గురుజీ.
వా వా, V Adilakshmi real legend, Chakra win అవుతా అని చెప్పి ఇక్కడ కమిట్మెంట్ ఇచ్చారు. గ్రేట్. ఎనీ కాంటెస్ట్ విన్ అయినా మీరు రియల్ లెజెండ్ అని మీకు పేరు ఇస్తాను. So
Guruji good morning Guruji. Chakra win అవుతాను గురుజీ, ఆ విధంగా చేస్తాను.
వాసు రాజు గారు చక్రా విన్ అవుతా అని చెప్పేసి ఇచ్చాడు.
Thank you.
గ్రేట్. సోమశేఖర్ మాజీతో ఒక కాంటెస్ట్ విన్నర్ పట్టా పడబోతుంది. రియల్ లెజెండ్ అని కూడా మీకు బిరుదు కాబోతుంది. God bless tiger. Next tiger.
జయమా గురూజీ.
Tiger.
15 రోజుల కాంటెస్ట్ విన్ అయి చూపెడతా గురూజీ, 100%.
రైట్.
పేరు రాయండి గురూజీ.
కె కృష్ణ గారు, అలివేలు మంగా కృష్ణ గారు, కె మంగా కృష్ణ గారు, congratulation, super great, real legend leader, commitment అంటే కమిట్మెంట్ అనమాట. రియల్ కమిట్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రం ఇలా కమిట్మెంట్ ఇస్తారు. Congratulation tiger, God bless tiger. ఇంకా దమ్మున్న లీడర్లు ఎవరో పేర్లు ఇవ్వండి. గురుజీ నా దగ్గర దమ్ము ఉంది.
కె దుర్గా గురుజీ, ఖచ్చితంగా చక్రా విన్ అవుతాను గురుజీ.
Right, K Durga, congratulation. So next tigers ఇంకా ఎనీ కాంటెస్ట్ దమ్మున్నోళ్ళు మాత్రమే.
జయ మా గురుజీ.
చెప్పండి.
జయ మా గురుజీ. Good morning Guruji. Praveen Suvarna ఖచ్చితంగా విన్ అయితే గురుజీ.
మీ ఎం ప్రవీణ్ సువర్ణ, రైట్. సో చూడండి, ఇప్పుడు ఎవరైతే ఈ కాంటెస్ట్ విన్నర్లు అవుతున్నారో వీళ్ళందరూ రేపొద్దున డైమండ్ లిస్ట్ కూడా ఉంటారు గ్యారంటీగా.
గురుజీ.
నేను చెప్తున్నాను, మీ అందరూ డైమండ్ చేయడానికి, మిమ్మల్ని 100% సక్సెస్ చేయడానికి నేను ఉంటాను మీకు తోడుగా. కాంటెస్ట్ విన్నర్ అవ్వండి, మిమ్మల్ని డైమండ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రవీణ్ సువర్ణ గారు big clap, super, real commitment, super.
Thank you.
ఇంకా ఇంకా దమ్మున్న లీడర్లు ఎవరైనా చెప్పొచ్చు మీ పేర్లు.
Good morning Guruji.
ఈ 15 రోజులు నేను అగ్రెసివ్ గా వర్క్ చేస్తాను, నాన్ స్టాప్ వర్క్ చేస్తాను, నేను ఖచ్చితంగా కాంటెస్ట్ విన్నర్ అవుతాను, నా పేరు ఉండిద్ది అని దమ్మున్న వాళ్ళు మీ పేర్లు ఇవ్వచ్చు, నమోదు చేసుకోవచ్చు. ఇంకా ఒక నిమిషం
Good morning Guruji.
చెప్పండి.
Good morning Guruji. Bhulakshmi Chandini QS Chakra win అవుతా గురూజీ.
సో పేరు ఎక్కడి నుంచి చెప్పండి మేడం, ఏ టీము?
ఇల్లందు.
ఇల్లందు నుంచి. ఇంటి పేరండి?
కల్తీ భూలక్ష్మి చాందిని.
వా, కల్కి భూలక్ష్మి చాందిని, వా వా, సూపర్. రియల్ లేడీ లైన్ అనమాట. చూడొచ్చు, లేడీసే ఎక్కువ మంది కమిట్మెంట్లు ఇస్తున్నారు సార్, మరి జెంట్స్కి ఏమాత్రం ఎందుకని తగ్గిపోయిందో నాకు అర్థం కాలేదు. సో 8 మంది పేర్లు వచ్చింది, నాతో పాటు 8 మంది పేర్లు. భూలక్ష్మి చాందిని, గ్రేట్, కంగ్రాచులేషన్ అమ్మా, సూపర్. ఇంకా legends.
Good morning. Good morning Mahaguruji.
చెప్పండి టైగర్.
Rajamani Guruji.
Rajamani, old ఇంటి పేరు madam?
Old Guntur Guruji. Nallapu.
N Rajamani, old Guntur. Wow, great. చూడండి, గ్రేట్ టైగర్స్, కమిట్మెంట్ అంటే కమిట్మెంట్ అనమాట. చూడొచ్చు, పేర్లు కూడా రాస్తున్నాను ఇక్కడ. ఖమ్మం నుంచి ఆశా మేడం పేరు వచ్చింది. Adilakshmi.
Good morning Guruji. Good morning Guruji. నేను కూడా చక్రాకి విన్ అవుతా గురూజీ. ఫిలార్బిన్ గురూజీ.
Sheikh Shelarbi madam, great, congratulation. So చూడొచ్చండి, మళ్ళీ ఖమ్మం ఇల్లందు నుంచి షిలార్బి గారు మళ్ళీ పేరు ఇచ్చారు.
Thank you.
ఎస్డి మా గురుజీ.
మేడం.
ఎస్డి మా గురుజీ, ఎస్కే కాదు, ఎస్డి.
ఎస్డి షిలార్బి, రైట్. 10 మంది వచ్చారు, 10 మంది లెజెండ్స్ పేర్లు వచ్చినాయి. ఇంకా ఇంకా ladies.
Good morning Guruji. Good morning Guruji. Guruji, నెల 15 రోజుల్లో కాంటాక్ట్.
కే మహాలక్ష్మి లెజెండ్, గ్రేట్, సూపర్. చక్ర వినోద్ అన్నారు, బిగ్ క్లాప్, సూపర్. చక్ర కాదు, మీరు కానుకుంటే బ్యాంక్ కూడా ఉండొచ్చు. మినిమం చక్ర విన్ అయినా సరే మీరు డైమండ్ దమ్మున్న లీడర్లు అనమాట. ఇంకా 15 మందికి ఇంకా నాలుగే ఖాళీలు ఉన్నాయి. ఆ నాలుగు పేర్లు ఎవరు చెప్తే వాళ్ళ పేరు.
అవుతాను గురూజీ.
గ్రేట్, గాడ్ బ్లెస్ అమ్మా.
మీ బ్లెస్సింగ్స్ అవుతాను గురూజీ. నేను ఫోకస్ పెట్టాను. Thank you Guruji.
Right tigers, ఇంకా నలుగురికే chance ఉంది.
Good morning Guruji.
Good morning Guruji.
చెప్పండి, పేర్లు చెప్పండి.
గురూజీ మా తిరుపతి గురూజీ, మరే బాబు పల్లె మరే బాబు గురూజీ.
పి మరీబాబు టైగర్, ఎక్కడి నుంచి, ఏ టీము?
తిరుపతి గురూజీ, తిరుపతి శ్రీకాంత్ గురూజీ, శ్రీకాంత్ గురూజీ.
రైట్, చూడండి మరీబాబు సార్ కమిట్మెంట్ తీసుకున్నాడు. యాక్చువల్గా మొన్న ప్రమాదం జరిగింది మీకు కదా సార్?
అవును గురూజీ, అవును గురూజీ.
చూడండి సార్కి మొన్న చిన్న యాక్సిడెంట్ అయింది, ప్రమాదం జరిగింది, బెడ్ రెస్ట్ లో ఉన్నాడు. అయినా కూడా కమిట్మెంట్ తీసుకున్నాడు, నేను ఖచ్చితంగా విన్ అవ్వాలని. కంగ్రాచులేషన్ మరీబాబు సార్, ఖచ్చితంగా మీ కమిట్మెంట్ కోసం మీ అప్లైన్ మీకు Support చేసి మీకు విన్నర్ చేపిస్తారని నాకు నమ్మకం ఉంది.
Thank you Guruji. Okay Guruji.
God bless Haribabu sir, God bless tiger.
అవును Guruji. Thank you Guruji, thank you.
Commitment is commitment అనమాట, అలా కమిట్మెంట్ ఇవ్వాలి. ఇంకా tigers.
Thank you Guruji.
Good morning Guruji, Eluru నుంచి పద్మ అండి.
CH Padma madam already winner దగ్గరలో ఉన్నారు. కంగ్రాచులేషన్, విన్నర్ అవుతున్నారు మీరు. సూపర్. మీదైతే బ్యాంకాక్ విన్ అవ్వాలా, చక్ర కాదు బ్యాంకాక్ విన్ అవ్వాలా.
తప్పకుండా Guruji, మీ blessing Guruji.
Right right. Next legends, ఇంకో ఇద్దరు ఛాన్స్ ఉంది.
జేకో
Yes Babuji, Eluru RTT Babuji.
O Nagaraju, Eluru RTT, great tiger. ఇంకా లెజెండ్స్.
జేకో గురుజీ, గుడ్ మార్నింగ్ గురుజీ. నేను కావాలి నుంచి బుజ్జమ్మని మాట్లాడుతున్నా గురుజీ.
వా
టార్గెట్ అయ్యి చక్కెర ఎన్ని అవుతాను గురుజీ, నీ బిసింగ్ గురుజీ. గుడ్ మార్నింగ్ గురుజీ.
బుజ్జమ్మ గారు, మీ ఇంటి పేరు?
Mallavarapu.
M Bujjamma,
M M.
great. God bless అమ్మ, గాడ్ బ్లెస్ బుజ్జమ్మ గారు. Congratulation. So contest winner,
Guruji, good morning Guruji, blessing Guruji.
God bless. ఇంకా ఉన్నారా టైగర్స్? సో 15 టైగర్స్ చెప్పండి.
గురుజీ గుడ్ మార్నింగ్ గురుజీ. నేను కూడా అయితే గురుజీ, కానీ గోల్డ్ లెవెల్లో బ్యాంకాక్ గురుజీ డైరెక్ట్గా అయితే గురుజీ కంపల్సరీ ఫిక్స్ అయిన గురుజీ.
సో ఇక నేను ఇక్కడ రాస్తున్నాను, తర్వాత అక్కడ ఎంటర్ చేస్తాను. 16 పేరు T Raghavayya sir, great, congratulation tiger.
Okay yes Maruji.
Gold లెవెల్లో టైగర్. మళ్ళీ ఇక్కడ ఉత్తుత్త కమిట్మెంట్లు ఎవరు మాకండి, మళ్ళీ చెప్తున్నా.
Yes Maruji.
ఏదో అందరి పేర్లు ఇస్తాను, నా పేరు కూడా ఇస్తానని మాత్రం వద్దు. ఇక్కడ కమిట్మెంట్ అంటే do or die అంటూ చేస్తేనే కమిట్మెంట్ ఇవ్వండి, మళ్ళీ చెప్తున్నా.
లేదు మా.
రాఘవేంద్ర సార్ రాసుకోమంటావా?
ఎస్ మా. ఎస్ మారుజీ.
ఏదో దొరికింది ఛాన్స్ అని అందరు పేర్లు ఇవ్వమాకండి. కమిట్మెంట్ ఇచ్చామా సక్సెస్ కావాలి.
లేదు.
ఒకవేళ ఫెయిల్ అయితే మాత్రం మీ దగ్గర నుంచి 5,000 ఫైన్ వసూలు చేస్తా.
ఎస్ మారుజీ.
అర్థమవుతుందా? ఈ కమిట్మెంట్
ఓకే గురూజీ.
ఎస్ మారుజీ.
ఫెయిల్ అయితే ఏం చేస్తాను?
5,000.
5,000 ఫైన్ గురుజీ.
5,000 ఫైన్ కట్టాలి. ఆ డబ్బులన్నీ మళ్ళీ గెలిచిన వాళ్ళకి ఇస్తా.
ఓకే గురూజీ.
అలా అయితేనేవ్వండి నాకు పేరు, ఊరక ఉత్తుత్తుగా నాకు పేర్లు ఇవ్వకండి. చెప్పండి. 16 మంది పేర్లు వచ్చినాయి. ఇంకా నేను కూడా చెప్తున్నా, నేను కూడా విన్ అవుతానని చెప్పింది ఎందుకంటే నేను ఫెయిల్ అయినా కానీ నేను 5,000 ఇస్తాను మీకు. రైట్. ఫెయిల్ అయ్యే చరిత్ర గేరా చిన్నారావు బ్లడ్ లో లేదు. రైట్. ఇంకా అంతేనా? 16 మందేనా లెజెండ్స్? ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కానీ ఈ రోజు కమిట్మెంట్ తీసుకున్నా కూడా విన్ అవ్వచ్చు, 100% విన్నర్ అవుతారు. లెఫ్ట్ రైట్ చక్రా కోసం అటు 12 ఇటు 12 డీడీలు అలాంటి కొన్ని అయ్యి ఉంటాయి ఫ్రెషర్ లెవెల్లో. పెద్ద మ్యాటర్ కాదండి. మీరు అనుకోండి, ఎఫర్ట్ పెట్టండి, వెళ్ళిపోండి, కమిట్మెంట్ ఇవ్వండి, భరోసా ఇవ్వండి, డీడీ క్లోజ్ చేయండి, ధైర్యంగా చెప్పండి. సో ఈ రోజు మీరు లైవ్లో కమిట్మెంట్ ఇచ్చి తెస్తే సో మీకు సోమశేఖర్ మాజీ దగ్గర నుంచి సెల్యూట్ చేపిస్తాను, మీకు పట్టా ఇస్తాను. గురుజీ పేరు, గురుజీ దగ్గర మీ పేరు ఎక్కడో ఉండిపోయింది, ఇక్కడ రికార్డెడ్గా పేరు ఇచ్చి మరి దమ్ముగా చేసినట్టు పేరు వచ్చింది మీకు. 16 మంది పేర్లు వచ్చినాయి. ఇంకా లోపల ఎక్కడో పిరికితనం ఉండిద్ది, భయం ఉండిద్ది, మన వల్ల కాదేమో, మన చేత కాదేమో. రిలాక్సేషన్ మోడ్లో ఉన్న వాళ్ళు అందరూ అట్లానే ఉండిపోతారు. టార్గెట్ ఎంత అయినా సరే వెనక ముందు చూసుకోకుండా ఎవరైతే కమిట్మెంట్ ఇస్తారో వాళ్ళే లెజెండ్స్ అవుతారు, వాళ్ళే డైమండ్స్ అవుతారు, వాళ్ళే రోల్ మోడల్స్ అవుతారు. జూమ్ సాక్షిగా రేపొద్దున వాళ్ళు రికార్డ్ బ్రేకింగ్ పర్సన్స్ అవుతారు. నాకు అవ్వదు, నాకు కాదు అనుకుంటే అక్కడే అయిపోతారు. మీ అప్లైన్ పేరు ఇచ్చినా అయిపోయినా, మీ డౌన్లైన్ పేరు ఇచ్చినా అయిపోయినా, మీ పేరు కానీ మీరు పలికితే ఖచ్చితంగా మీ పేరు చిరస్థాయిలో నిలబడుతుంది. రియల్ కమిట్మెంట్ లీడర్స్ లిస్ట్ లో ఒక పెద్ద బ్యానర్ వేసి కమిట్మెంట్ నెరవేర్చుకున్న వ్యక్తులుగా మీ పేర్లు, మీ ఫోటోలు అక్కడ వచ్చేస్తాయి. సోమశేఖర్ మహాజీ ఆ ఫంక్షన్ లో పిలిచేటప్పుడు మిమ్మల్ని బ్యాక్గ్రౌండ్ లో ఆ బ్యానర్ వచ్చింది, రియల్ కమిట్మెంట్ లీడర్స్. ఇంకా టైగర్స్ 16 మందేనా? చెప్పలేరు ఇంకా? అంతేనా? మిగతా వాళ్ళకి ధైర్యం సరిపోవట్లేదా? టైగర్ మీలో చాలా ధైర్యం ఉంది మీకు, కాకపోతే ఎక్కడో చిన్న డౌట్ ఉంది, ఆ సందేహాన్ని తీసేయాలి. చెప్పండి legends.
Good morning Guruji. Yellandu team Kunja Sandhyarani Guruji.
Super, great great, lady lion, super. K Sanjay Rani, congratulation అమ్మా.
Yes Guruji.
100% నువ్వు కమిట్మెంట్ తీసుకున్నావు, 100% నెరవేర్చుకుంటావు కూడా, 100% నాకు నమ్మకం ఉంది. ఇక్కడ పేర్లు ఎవరైతే చెప్తారో వీళ్ళు 100% నెరవేర్చుకుంటారు కూడా పక్కా.
Thank you.
సో సంజయ్ రాణి మేడం కోసం సెల్యూట్ అనమాట, బిగ్ క్లాప్స్. సో ఇంకా
Thank you Guruji.
15 రోజులు ఒక దీక్షగా పనిచేయాలని కమిట్మెంట్ తీసుకుంటే చాలు సార్, మీరు అయిపోతారు. మీరు పేరు ఇస్తే మాత్రం ఖచ్చితంగా అవుతారు, పేరు ఇవ్వకపోతే రిలాక్సేషన్ మోడ్లోకి వెళ్ళిపోతారు. నేను గ్యారంటీ ఇస్తాను. ఇక్కడ కానీ పేరు నమోదు చేశారా పక్కాగా మీరు గ్యారంటీ విన్నర్ అవుతారు, నాకు నమ్మకం ఉంది. సైదా గారు వెనక ముందు ఆలోచిస్తున్నావు అయిద్దా లేదని, నువ్వు చేయగలవు, నీకన్నా నీ మీద నమ్మకం నాకు ఎక్కువ ఉంది. నువ్వు మీ అప్లైన్ ధర్నాశ్రమి కమిట్మెంట్ తీసుకోండి, ఇద్దరు విన్నర్ అవుతారు, జోడీ అయిపోండి.
ఓకే గురుజీ, తప్పకుండా గురుజీ, చేస్తా గురుజీ.
పేరు రాయమంటావా?
రాయండి గురుజీ, చేస్తా గురుజీ.
నీకు నువ్వే చెప్తున్నా, బలవంతం చెప్తే చెప్తున్నావా?
తప్పకుండా టార్గెట్ గురుజీ. లేదు గురుజీ, చెప్తా, చేస్తా గురుజీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా కమిట్మెంట్ తీసుకోండి.
గ్యారంటీ చేస్తా గురుజీ. అవుతా గురుజీ.
రాయమంటావా పేరు?
ఓకే గురుజీ, రాయండి గురుజీ.
సూపర్. ఎస్కే సైదా 18 పేరు. ఎస్కే సైదా విన్నర్ అయితే 19 ధర్నాస్ రవి కూడా విన్నర్ అయినట్టే. ధర్నాస్ రవి గారు విన్నావా? రవి సార్ ఉన్నావా? సో రైట్, మీ ఇద్దరు పేర్లు రాశాను. నువ్వు విన్నర్ అయితే ఆయన కూడా అవుతాడు. సో ఎట్టి బస్సులో కంప్లీట్ చేసేయండి. So next tigers ఇంకా
Okay Guruji, thank you Guruji.
Upline downline జోడి అయిపోవచ్చు సార్ ఇట్లానే చెప్పండి. ఇంకా మీకు ఎవరికి పేర్లు చెప్పాలని లేదా? ఇదంతా నాకు కాదులే, నాకు పట్టదులే అన్నట్టుగా కొంతమంది ఎవరి పనులు ఉన్నారు. సో నో ప్రాబ్లం. 19 మంది పేర్లు చెప్పారు. రియల్ లెజెండ్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు వీళ్ళకి. వీళ్ళకి నా తరపు నుంచి big salute, big salute, big salute. ఖచ్చితంగా మీరు కాంటెస్ట్ విన్నర్స్ అవుతారు. పక్కాగా మీ పేరు చరిత్రలో నిలబడుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు చేయాల్సిన పని ఒకటే అనమాట. ఈ 15 రోజులు నాన్ స్టాప్గా వర్క్లో ఉండండి, నాన్ స్టాప్గా ఫీల్డ్లో ఉండండి, నాన్ స్టాప్గా పని చేయండి, నాన్ స్టాప్గా plan follow up DD, plan follow up DD, plan follow up DD, plan follow up DD, plan follow up DD అంటూ చేయండి. పక్కాగా మీరు డైమండ్ అవుతారు, ఫిక్స్. పక్కాగా టార్గెట్ విన్నర్ అవుతారు. మీ పేరు సోమశేఖర్ మావజీ దగ్గర లిస్ట్లోకి వెళ్ళిపోతుంది. So real challenge, real commitment లీడర్గా మీకంటూ గుర్తింపు కూడా వస్తుంది. ఓకేనా? చేయడం రెడీనా? Yes or no? So thank you so much, all the best I thank you so much. So ఇంతటితో సో జూమ్ ని క్లోజ్ చేస్తున్నాను. ఇంకా కొంతమంది లీడర్స్తో మాట్లాడి క్లోజ్ చేయబోతాను అనమాట. సో.